బీసీలకు అండగా ఉంటామని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు బొలిశెట్టి శ్రీనివాస్, శ్రీనివాస్ వర్మ హామీ ఇచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పర్రులో జరిగిన జయహో బీసీల ఆత్మీయ సమ్మేళనం సభల్లో నరసాపురం ఎంపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. TDP incharge Valasala Babji, BJP convener Ethakota Tataji, Someswararao, Gorrela Sridhar, Kilaparthi వెంకట్రావుతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్, శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ సమాజంలో అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీలకు రాజ్యాంగపరంగా రావాల్సిన వాటాను ఇవ్వకుండా జగన్ మోసం చేశారని ఆరోపించారు. బీసీలతో పాటు అన్ని వర్గాల ప్రజలను తన స్వార్థ రాజకీయాల కోసం మోసం చేశారని ధ్వజమెత్తారు. జగన్ అరాచకాలతో రాష్ట్రం విచ్ఛిన్నమైందని మండిపడ్డారు. గోతులు పడి రోడ్లు ధ్వంసం కావడంతో ప్రమాదాలకు గురై అనేక మంది చనిపోతున్నా వైసీపీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేదన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది, వేదికల మీద ఎక్కి నేను నా బీసీ, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ అనేటువంటి వ్యక్తి ఈ 5 సంవత్సరాల్లో మనకి ఏం చేశాడని మీరు అడగండి. 2014 నుంచి 19 వరకు మనం ఏం చేసాం కూడా ఒకసారి తెలుసుకోమని తెలియజెప్పమని చెప్పి ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రం అంతా కూడా. దాంట్లో భాగంగా ఈ రోజు ఈ విప్పర గ్రామంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన మా అన్నయ్య బస లక్ష్మణ్ గారికి, కిలపతి వెంకటరావు గారికి, వీళ్ళందరూ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయగలిగినప్పుడు చాలా శ్రమ పడాలి. అలాగే ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా తాడేపల్లిలో ఈ మీటింగ్ విచ్చేసిన మిత్రులు శ్రీనివాస్ వర్మ గారు. ఎందుకంటే బీజేపీ అభ్యర్థిగా మొట్టమొదటి మీటింగ్ విప్పర్లో జరగడం, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో ఆయన గెలుపును కూడా మీరు గెలిపిస్తారని మనతో పాటుగా నేను మనస్ఫూర్తిగా సుబ్రహ్మణ్య స్వామి వేడుకున్నా. అదేవిధంగా ఈ రోజు అసలు బీసీ సదస్సు చాలా మంది చెప్తూ ఉంటారు, నరేంద్ర మోడీ గారు బీసీ ఎస్సీలకి మైనారిటీస్కి ఎగ్నెస్ట్ అని. నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని ఒక బీసీగా మీరు గుర్తించవలసిందిగా కోరుతున్నాను మొట్టమొదటిసారిగా. ఎందుకంటే ఆయన ఒక బీసీ అయ్యుండి ఒక టీఎంఏ వ్యక్తిని స్థాయి నుంచి ప్రధానమంత్రిగా ఎదగాలంటే ఆయన నిబద్ధత మనం గుర్తించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసే పోటీ చేయాలి, చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ ముఖ్యమంత్రి పూర్తిగా దోచుకున్నాడు, ఈ లిక్కర్లో దోచుకున్నాడు, అదే రకంగా మట్టిలో దోచుకున్నాడు, ఇసుకలో దోచుకున్నాడు. ఈ ఎంత డబ్బు సంపాదించాడు అనేది లక్షల కోట్లు సంపాదించి మళ్ళీ వేలాదిగా ప్రజలకి మీకు ఏదైతే ఓటుకి ఓటు రూపంలో ఇచ్చి మళ్లీ గద్దెనెక్కి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తాడని ఆలోచన చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతవరకైనా తగ్గి బీజేపీని ఆహ్వానించాలి, ఉమ్మడిగా పోటీ చేయాలి, చేస్తేనే ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని మనం పంపగలం అనే ఒక ఆలోచన చేసి మరి బీజేపీని తెలుగుదేశాన్ని కలపడానికి ఆయన చాలా శ్రమ పడిన విషయం మీ అందరూ టీవీలో కూడా చూశారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏదైతే బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది, వేదికల మీద ఎక్కి నేను నా బీసీ, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ అనేటువంటి వ్యక్తి ఈ 5 సంవత్సరాల్లో మనకి ఏం చేశాడని మీరు అడగండి. 2014 నుంచి 19 వరకు మనం ఏం చేసాం కూడా ఒకసారి తెలుసుకోమని తెలియజెప్పమని చెప్పి ఈ కార్యక్రమాలు అన్ని చోట్ల ఏర్పాటు చేయండి.